Hello guys, hope you all are safe and healthy. Welcome to the Prathyusha Vijay vlogs. నేను రీసెంట్గా లండన్లో ఉన్న టేట్ మోడర్న్ మ్యూజియంకి వెళ్ళాను. ఇది మిలీనియం బ్రిడ్జ్ దగ్గర, అలాగే సెయింట్ పాల్స్ కెథడ్రల్కి ఎదురుగా ఉంటుంది. దీనికి మనం థేమ్స్ నది మీద బ్రిడ్జ్ దాటుతూ ఒకవైపు సెయింట్ పాల్స్, మరోవైపు ఇండస్ట్రియల్ లుక్తో ఉన్న టేట్ మోడర్న్ నిజంగా మైండ్ బ్లోయింగ్ వ్యూ ఉంటుంది. ఇక్కడ మ్యూజియం లోపల ప్రతి ఫ్లోరు ఒక్కొక్క డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ మనకు తీసుకొస్తుంది. గ్రౌండ్ ఫ్లోర్ అయితే turbine hall and level 1 and 2 అయితే special exhibitions and level 3 some beautiful collections, international arts ఉంటాయి. అండ్ లెవెల్ 4 ఇన్నోవేషన్ ఉంటుంది. లెవెల్ 5 వచ్చేసి టాప్ ఫ్లోర్లో కేఫ్ వ్యూ పాయింట్ ఉంటుంది. మీరు వ్యూ పాయింట్ చూడాలనుకున్నా కూడా ఇది ఒక మంచి ప్లేస్ టు ఎక్స్ప్లోర్. ఈ బిల్డింగ్ యాక్చువల్గా టోటల్లీ ఇన్నోవేటివ్ అండ్ మోడర్న్ ఆర్ట్స్కి సంబంధించిన బిల్డింగ్. ఇక్కడ ఎగ్జిబిషన్ చాలా క్రియేటివ్గా, చాలా ఇన్నోవేటివ్గా అనిపించింది. కొన్ని ఆర్ట్స్ వర్క్స్ అయితే చాలా పవర్ఫుల్గా అనిపించాయి. ఇది మ్యూజియం యొక్క స్పెషాలిటీ. టేట్ మోడర్న్ చాలా పెద్దది. ఒక రోజంతా ఇక్కడ ఈజీగా టైం స్పెండ్ చేయొచ్చు. 4 లేయర్స్లో ఉంది ఇది. యాక్చువల్గా ఆర్ట్స్ డిస్ప్లే చేసే విధానం కూడా నాకు చాలా బాగా నచ్చింది. సో ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే ఈచ్ అండ్ ఎవ్రీ ఫ్లోర్కి వాళ్ళు ఎక్కడెక్కడ ఏమేమి ఉంటాయి, ఏమేమి చూడొచ్చు అని మొత్తం డీటెయిల్గా రాశారు. ఇది చాలా పెద్ద బిల్డింగ్. ఇది మేబీ ఇది అప్పట్లో ఒక ఇండస్ట్రీస్ అయి ఉండొచ్చు, దాన్ని ఇలా కన్వర్ట్ చేశారు. చాలా బాగుంది ఇది. పైన కేఫ్ కూడా ఉంది. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే ఇది పిల్లల కోసం వాళ్ళు ఏదైతే డ్రా చేస్తారో అది అక్కడ డిస్ప్లేలో కనబడుతుంది. ఇది టేట్ డ్రా. సో దాన్ని మనము ఇట్లా ప్రింట్ కూడా తీసుకోవచ్చు టీ షర్ట్స్ మీద, అలాగే మన ఫోన్ కూడా పంపుకోవచ్చు. సో ఇక్కడ టర్బైన్ హాల్ షాప్ అని ఇక్కడ ఏంటంటే జనరల్గా ఫేమస్ ఆర్టిస్ట్ యొక్క ఆర్ట్స్ డిస్ప్లే చేశారు, అలాగనే అమ్ముతున్నారు. అండ్ ఇది ఫ్రీ ఎంట్రీ. యాక్చువల్గా ఇక్కడ ఎంట్రీ ఫ్రీ. అండ్ స్పెషల్ ఎగ్జిబిషన్స్కి అయితే టికెట్స్ తీసుకోవాలి. మీరు జనరల్గా మెంబర్షిప్ కూడా ఉంటుంది దీంట్లో. దీంట్లో ఒక కేఫ్ ఉంది. అక్కడ కూర్చుంటే లండన్లో మంచి వ్యూ కనబడుతుంది మనకు. అండ్ బయట పిక్నిక్ కూడా ఉంటుంది. సో పిల్లలు అయితే బయట చాలా టైం స్పెండ్ చేయగలుగుతారు, ఎందుకంటే ఇది థేమ్స్ రివర్ ఎగ్జాక్ట్లీ దాని దగ్గరనే ఉంది. And Millennium Bridge, Saint Paul Cathedral, ఇలా చాలా మంచి వ్యూస్ కూడా కనబడతాయి ఇక్కడి నుంచి. అండ్ ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే ఈచ్ అండ్ ఎవ్రీ ఫ్లోర్లో డిఫరెంట్ డిఫరెంట్గా ఆర్ట్స్ అయితే ఉన్నాయి. కొన్ని అయితే హానెస్ట్గా నాకేం అర్థం కాలే, బట్ మేబీ దాని ఇన్ డెప్త్ దాన్ని అర్థం చేసుకునే ఆర్ట్స్. అండ్ అక్కడ ఒక డిస్ప్లేలో దాని యొక్క ఇన్ఫర్మేషన్ కూడా రాశారు. అంటే స్పెషల్ ఎగ్జిబిషన్స్ ఇవి జనరల్గా. కొన్ని అయితే చాలా స్కేరీ అనిపించాయి. వాటిలో వాళ్ళంట ఫొటోస్ తీస్తే వెనక సైడ్ గోస్ట్లు కూడా ఆ ఫొటోస్లో వచ్చాయని రాశారు. And these arts are more than 60 years, like 1940, 1960లో ఉన్న ఆర్ట్స్ కూడా ఉన్నాయి దీంట్లో. అప్పటి నుంచి వీళ్ళు ఇలా ప్రొటెక్ట్ చేస్తూనే ఉన్నారు. And every floor has their own creativity arts. అంటే ప్రపంచం నలుమూలల నుండి వచ్చిన మోడర్న్ ఆర్ట్స్ కలెక్షన్స్ ఉన్నాయి దీంట్లో. లైక్ పాబ్లో పికాసో అండ్ ప్రముఖ కళాకారుల వర్క్స్ కూడా ఉన్నాయి. కొన్ని ఆర్ట్ వర్క్స్ అయితే చాలా అట్రాక్షన్గా ఉన్నాయి. మరికొన్ని అయితే అలా మనల్ని థింకింగ్ చేస్తే అసలు what exactly this one and why they kept it, అలా అంటే డీప్ థింకింగ్కి తీసుకెళ్ళిపోతాయి ఇవి. ఇప్పుడు ఇక్కడ మీరు ఒక ఇమేజ్ చూస్తే అది ఫ్రాన్సిస్ పికాబియా రూపొందించింది. అది వచ్చేసి పింక్ మ్యాన్ అంట, పింక్ ఫేస్డ్గా ఉంటుంది. అలాగే ఈ చిత్రాన్ని నిర్మించడానికి పికాబియా తన ఇంట్లోని వస్తువులు ఉపయోగించాడంట, లైక్ నూలు and curtain rings and tape, measuring tape ఇవన్నీ వాడి చేశాడంట. సో చాలా ఇన్నోవేటివ్గా అనిపించింది. అండ్ ఇది 1929లో డిజైన్ చేశారంట. ఇక్కడ ఒక ఇమేజ్ నాకైతే వినాయకుని షేప్ అనిపించింది. So based on their perception, like అది మనకు ఎవరి వ్యక్తిగతం వాళ్ళకి ఎలా అనిపిస్తుందో ఇప్పుడు ఇది చూస్తే ఇది అర్థమే కాలేదు. But maybe that has some in depth meaning in it. We can కొన్ని హ్యూమర్ ఉంటాయి, కొన్ని థింకింగ్ చేసేటట్టు ఉంటాయి. So every artist their own different styles. ఈ ఆర్ట్స్ చూసి మీకేమనిపించిందో కామెంట్ చేయండి. Please like, share and subscribe to the Prathyusha Vijay vlogs.